గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈరోజు రవాణా శాఖ మంత్రిగా అయిన తర్వాత మీ సోదరుడిగా ఒక నీతిగా ఒక క్రమశిక్షణతో సంస్థలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం ద్వారా ఈరోజు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దానిలో మీ యొక్క మద్దతుతోటి తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఈవీ పాలసీ తెచ్చి ఢిల్లీని మనం చూస్తూ ఉంటుంటే ఢిల్లీ నుంచి వలసపోయే దేశ రాజధాని వదిలి వలసపోయేటువంటి వాతావరణ పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని నివారించడానికి మీ ఆలోచనకు అనుగుణంగా రాష్ట్రంలో ఈవీ పాలసీ తెచ్చి ఈరోజు దేశానికి ఆదర్శంగా ఈ తెలంగాణ రాష్ట్రం నిలిచిందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా స్క్రాప్ పాలసీ, ఏ పొల్యూషన్ కారణమైనటువంటి 15 సంవత్సరాల గడువు తీరిన వాహనాలకు స్క్రాప్ పాలసీ లేదు. స్క్రాప్ పాలసీకి సంబంధించి కూడా 2 సంస్థలకు ఇప్పుడు మీరు వారి ధృవీకరణ పత్రాలు ఇవ్వబోతా ఉన్నారు. స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం. అదేవిధంగా ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ కావచ్చు, ఆటోమేటిక్ డ్రైవింగ్ స్టేషన్స్ కావచ్చు తీసుకొచ్చి అన్నింటికంటే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలను నివారించడానికి యునిసెఫ్ సహకారంతో బడి పిల్లలకు కూడా ఈ యొక్క చిల్డ్రన్స్ అవేర్నెస్, ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ఏర్పాటు చేయాలని విద్యాశాఖతో మేము అనేక సార్లు విజ్ఞప్తి చేస్తున్నాం. మీ జోక్యంతో ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవేర్నెస్ పిల్లలకు రావడానికి ఒక నిర్దిష్టమైన ఆదేశాలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ట్రాఫిక్ అనేటువంటిది హెల్మెట్ ధరించడం కావచ్చు, రోడ్డు యొక్క నిబంధనలు పాటించడం కావచ్చు. ఎందుకంటే ఈరోజు ఏ కారణంతో చనిపోయినంత మంది రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా చనిపోతా ఉన్నారు. దానిని తెలంగాణలో జీరో గ్రావిటీ తీసుకురావడానికి యాక్సిడెంట్ మరణాలు లేకుండా వీలైనంత వరకు ప్రయత్నం చేసే విధంగా రవాణా శాఖ మా యొక్క నిబంధనలకు అనుగుణంగా డ్యూటీస్ను ఎన్ఫోర్స్మెంట్ చేయాలే విధంగా పనిచేసే ఒక కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. నూతనంగా ఈ మధ్యనే 113 మంది వెహికల్ ఇన్స్పెక్టర్లు వచ్చినారు. సంస్థ పరంగా అనేక రకాలుగా ఒక ఇంటర్నల్ ఎఫిషియన్సీ పెంచుకొని ముందుకు పోతా ఉన్నాం. సంస్థకు లోగో లేకుండే ఒక లోగో తీసుకొచ్చినాం. ఒక వెహికల్ కు సంబంధించి ఒక మార్కింగ్ లేదు. మేము 290 వెహికల్స్ ఒక ఎంవీఐ are AMVI, దాని తర్వాత ఒక కానిస్టేబుల్, ఒక హోంగార్డ్ తోటి ఒక 2090 యూనిట్స్ చేయాలనుకుంటున్నాం. యూజర్ ఛార్జీలు అడుగుతున్నాం, మేమేం అడుగుతలేం. మా యూజర్ ఛార్జీల మా సంస్థ ద్వారా వచ్చే డబ్బును ఆ వెహికల్స్ ఇతర ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతూ, తద్వారా త్వరలో 290 వెహికల్లు హైర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ లోగో తోటి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ యాక్సిడెంట్లు తక్కువ చేయడానికి వీలైనంత శక్తివంతం లేకుండా పనిచేసే విధంగా డిపార్ట్మెంట్ ఉంటుందని మీ ముందు విశ్వాసంగా ఈరోజు సంబంధిత రవాణా శాఖ మంత్రిగా నా రవాణా శాఖ సిబ్బంది పక్షాన మీకు ఆ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం. మీరు కొంత మాకు మా యొక్క యూజర్ ఛార్జీలను సంఘ ఈ యొక్క మా శాఖకు సంబంధించిన సంస్కరణలకు ఇంటర్నల్ ఎఫిషియన్సీ పెంచుకోవడానికి మేము పన్నులను మాకు ఏమంటారు, పన్నులన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి కడతారు. కానీ యూజర్ ఛార్జీలు ఇస్తే సంస్కరణల ద్వారా కొంత ఎఫిషియన్సీ పెంచుకొని ప్రమాదాలు ఇతరత్ర ట్రాఫిక్ రూల్స్ ఎన్ఫోర్స్మెంట్ చేసే అవకాశం ఉంది. ఇంకొక గొప్ప విషయం, నేను తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ 10 సంవత్సరాలు ఆర్టీసీ లాంటి సంస్థ తెలంగాణ రావడానికి అనేక కష్టపడ్డది. నై చలేగా బస్ కా పయ్యా నై చలేగా అని సకల జనుల సమ్మె చేస్తే ఆ ఆర్టీసీకి ఒకవేళ ప్రయాణికులను జారవేసినట్టయితే ఆ సమ్మె సక్సెస్ కాదు. అటువంటి ఆర్టీసీని చంపి బొందబెట్టి 10 సంవత్సరాలు ఒక బస్సు కొనకుండా, ఒక ఉద్యోగ నియామకం చేయకుండా ఆర్టీసీని నిర్వీర్యం చేసిన గతంలో. మనం వచ్చిన తర్వాత ఎలా కారుణ్య నియామకాలు, ఆర్టీసీని నూతన బస్సులు, ఆర్టీసీలో నూతనంగా 3000 ఉద్యోగాలు, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి ఇవాళ లాభాల బాటల మీ నాయకత్వంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా తీసుకుంటే ఇవాళ నష్టాలు కాదు, ఆర్టీసీ లాభాలకు వచ్చింది. ఇలా ఇది ఒక చరిత్ర. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తెలంగాణ 10 నెలల లాభాలకు వచ్చింది. దానికి మీరు ఇస్తున్నటువంటి ప్రతి నెల 300 నుంచి 400 కోట్ల రాష్ట్ర ప్రభుత్వ సహకారం అనే మాట సందర్భంగా గమనిస్తున్నారు.